ఒక రైతు ఒక సీడ్ షాప్లోకి వెళ్తాడు. అక్కడ కొన్ని కూరగాయల విత్తనాలని, ఆకుకూర విత్తనాలని తీసుకుంటాడు. ఇంటికి వచ్చే దారిలో ఒక నర్సరీకి వెళ్ళి ఒక మామిడి పండు మొక్కల్ని తీసుకొని వస్తాడు. అతని భూమిలో ఆకుకూర విత్తనాలు వేస్తాడు, కూరగాయ విత్తనాలు వేస్తాడు. అలాగే ఒక సైడు మామిడి మొక్కలను కూడా నాటుతాడు. ఆకుకూర విత్తనాలు అయితే ఒక ముప్పై రోజుల్లో ఆకుకూరలు వచ్చేస్తాయి. కూరగాయలు అయితే ఒక రెండు మూడు నెలల్లో కూరగాయలు అనేటివి వచ్చేస్తాయి. అదే మామిడి పండ్లు రావాలని వచ్చేదానికి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పడుతుంది. అంత టైం వరకు వెయిట్ చేస్తాడు. మనం నాటింది ఎంత పెద్ద గోల్ అయితే అంత టైం అనేది తీసుకుంటుంది. మనం నాటిన చెట్టు అది ఫలాల్ని ఇచ్చేదానికి ఎంత టైం పడుతుందో, మనం పెట్టుకున్న గోల్ రీచ్ అవ్వడానికి అంతే టైం పడుతుంది. ఓర్పుగా ఉండి మన గోల్ వైపునే వెళ్ళాలి. లేదు పక్కోనికి కూరగాయలు వచ్చేసినాయి, ఇంకొకరికి ఆకుకూరలు వచ్చేసినాయి, నాకు ఇంకా నా పనులు రాలేదు, నాకు ఫలాలు రాలేదని చెప్పి మధ్యలో డిసప్పాయింట్ అయినావా? డిసప్పాయింట్ అయితే ఆ యొక్క అద్భుతమైన రుచితో ఉన్నటువంటి ఆ యొక్క ఫలాలను తినలేము. Dream big.